KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని పట్టణ ప్రాంతం నిజాముద్దీన్ కాలనీలో వైసీపీ పార్టీ నుండి వంద కుటుంబాలు బీజేపీ పార్టీలోకి చేరడమైనది. రాష్ట్రంలో కూటమి పార్టీ అభివృద్ధి బాటను చూసి వైసీపీ పార్టీ నుండి బీజేపీ పార్టీలోకి చేరడమైనది. ఈ కార్యక్రమంలో నిజాముద్దీన్ కాలనీ వైసీపీ పార్టీకి చెందిన కార్యకర్తలు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఆధ్వర్యంలో బీజేపీ కండువాలు కప్పుకోవడమైంది. నిజాముద్దీన్ కాలనీ అభివృద్ధి బాటలో ముందు ఉంటుందని ఆయన సభాముఖంగా మాట ఇవ్వడం జరిగింది.
तो दूसरे ऐसे ही एंप्लॉय रहते हैं, उनके पास जाओ आप. మీరందరూ కూడా ఎవరెవరైతే పెన్షన్ రాలేదో ఇతని దగ్గరికి వెళ్ళి పెన్షన్లు లిస్టు రాసుకోవాలి. ఇప్పుడు రాయిస్తే మూడు నాలుగు నెలల తర్వాత కంప్యూటర్లో అది ఓపెన్ అవుతుంది, అప్పుడు అన్నీ ఎక్కిస్తారు. రాబోయే ఆరు నెలల్లో ఎవరెవరికైతే పింఛన్లు రాలేదో అందరికీ పింఛన్లు ఎక్కిస్తాం. సరేనామ్మా? ఎక్కించుకుంటారా పేర్లన్నీ? చెప్పాలా? అందరూ ఎక్కించుకుంటారా? మిగతా వాళ్ళకు కూడా చెప్పాలా? ఇక్కడికి ఎవరైతే మీటింగ్కి రాలేదో వాళ్ళకు కూడా చెప్పాలా? अम्मा आप भी, आपको भी बोल रहा हूँ, आप जो मीटिंग नहीं आए उनको भी बोलना है, आप भी आपका नाम पूरा इसके इसको देना है, ठीक है? आधार कार्ड देना है, घर का एड्रेस देना है, ये वो पूरा उनको दे दिए तो वो टोकी बनता है, ठीक है? तीन महीने के बाद छः छह महीने के अंदर ये कंप्यूटर में खुलता, जब आपका नाम एंटर कर दिए तो पेंशन आती, ठीक है? ठीक है ना माँ? ठीक है। ये पेंशन के साथ साथ और एक भी बोल रहा हूं मैं, जिस गरीब को घर नहीं है, जिस गरीब, सुनो सही से, जिस गरीब को घर नहीं है वो घर देने की तैयारियां भी चल रहे हैं. ఇళ్ళు ఎవరికి లేవో వాళ్ళకి అందరికీ, పేదవాళ్ళందరికీ కొత్త ఇళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలవుతా ఉంది. మీరు आप सचिवालय पे जाओ, अगर आपको घर पे आपको घर नहीं है, अलग घर चाहिए तो रेशन में भी अलग अलग है, तो जाके आपका नाम रजिस्टर कर लो. ఎవరెవరికైతే పేదలకు ఇళ్ళు లేవో వాళ్ళందరూ కూడా ఈ ముప్పై ఒకటో తారీఖు లోపల, డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపల అందరూ కూడా మీ మీ సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీ పేర్లు నమోదు చేసుకోండి. అందరికీ కూడా కొత్తగా మీకు ఇల్లు, మీకు స్థలం ఉంటే, ఎవరికన్నా ఇట్లా ఖాళీ జాగా ఉందనుకోండి, అక్కడ కట్టుకుంటామంటే వెంటనే డబ్బులు వస్తాయి. రెండు లక్షల యాభై వేల రూపాయలు అర్హత ఉన్న వాళ్ళకందరికీ వస్తాయి. అమ్మా అడై లాఖ రూపాయ కిత్నా హై?
అढ़ाई लाख रुपए, दो लाख पचास हजार रुपए आपको ఇమీడియట్ శాంక్షన్ होते. రెండు లక్షల యాభై వేల రూపాయలు పేదవాళ్ళందరికీ కూడా వెంటనే డబ్బులు వస్తాయి. మీరు సొంత స్థలం ఉంటే వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం కూడా ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి వెంటనే వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడికి రాని వాళ్ళందరికీ కూడా మీరు చెప్పాలి. ఇంకేమైనా కావాలా చెప్పండి. ఇలాగే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాలనీలకన్నింటికి పోయి ఎక్కడికక్కడ సమస్యలు ఉన్నాయి, గ్రామాలకు వెళ్ళి ఎక్కడ సమస్యలు ఉన్నాయన్నీ చూసి వీలైనంత వరకు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. రాబోయే రోజుల్లో కూడా నిజాముద్దీన్ కాలనీకి మళ్ళీ మళ్ళీ వస్తా. ఇప్పుడు వచ్చి పోయినానని కాదు, మళ్ళీ ఏదైనా అవకాశం ఉంటే వస్తాను. వచ్చి మీ సమస్యలన్నీ కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.